సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది మార్గం, తరతరాల భారతీయ తాపసులది మార్గం, ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం. భూమి పొరలలో పురుడును పోసి రైతు రాసాడా తన పేరును ఏనాడైనా? ఆజన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాళ్ళు ఏనాడైనా? అనామికత సందేశం హైందవ జీవన సారం, అనామికత సందేశం హైందవ జీవన సారం, జనని జన్మ కారణం జన్మభూమిది రుణం, జనని జన్మ కారణం జన్మభూమిది రుణం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగా మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. మమతల సిరులై తన్మయ జరులై మనం సాగాలి సమరమున సాగిన స్వరమై. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం మోగాలి జనపదాల గుండెల స్వరమై. కర్మఫలము ఆశించని ధర్మ వీరులం మనం, కర్మఫలము ఆశించని ధర్మ వీరులం మనం. జయ జయ హే మాతరం, జయం జయం భారతం. జయ జయ హే మాతరం, జయం జయం భారతం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగా మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగా మన జీవనం.
Claps go!